కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో మంగళవారం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మండల సమాఖ్య దోమకొండ అమ్మచేతి టిఫిన్స్ మరియు భోజనం ఈరోజు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఇందులో అన్ని రకాల టిఫిన్స్ మరియు భోజనాలు అన్ని రకాలు మా దగ్గర రుచికరమైన అమ్మ చేతి వంటకాలు ఉంటాయని దోమకొండ ప్రజలు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
హారతి పట్టుకుంటోళ్ళు ఇక్కడికి రావాలా? ఇక్కడ నుంచి ఇవ్వాలి కదా.
ఓం దేవీం వాచమింద్రదేవాతాం విశ్వరూపా పశవో వదంతు సా నో మంద్రేశమూర్జం దుహానాదే నిర్యాతస్య ముపతిష్టదైతు సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ద్వారదేవతాభ్యో నమో నమః.
కొంచెం కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి కొబ్బరికాయ కొట్టే అనిపిస్తుంది.
కూష్మాండదేవతాభ్యో నమో నమః. యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా త్రయో
పొలాన్న స్టఫ్ మంచిగా ఉంది సార్, స్టఫ్ మంచిగా ఉంది. ఆగు రాగు.
సిగరెట్ నేను తీయం కూడా నాకు
ఒకటి ఇచ్చేయండి, ఇక కవర్ ఇచ్చేయండి.
అన్న అది కాదు, ఫైవ్ హండ్రెడ్ మొత్తం తీసుకుని అందరికి ఇచ్చేసి.
ఆగు సార్, ఆగండి, ఆగండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం, చాలా ఎంతో ఆనందకరమైన విషయం. ఈరోజు మనం దోమకొండ మండల సమాఖ్య ఆధ్వర్యంలో మహిళా శక్తి క్యాంటీన్ ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు కామారెడ్డి శ్రీ కాటిపల్లి వెంకటరమణ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. సో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలన్న లక్ష్యంతో మనం అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. సో అనేక కార్యక్రమాల్లో భాగంగా అందులో మొదటి ప్రాధాన్యం మనం క్యాంటీన్కు ఇస్తూ జిల్లాలో మనకు ఐదు లక్ష్యంగా ఉంటే ఇది నాలుగో క్యాంటీన్ మనం పూర్తి చేసుకోవడం జరిగింది. సో దీంతో పాటుగా మేము జిల్లాకు ఐదు లక్ష్యంగా పెట్టినప్పటికీ ప్రతి మండలం కూడా ఒక క్యాంటీన్ ఉండాలన్న లక్ష్యంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. దీంతో పాటు ఇతర అనేక కార్యక్రమాలు కూడా మహిళల యొక్క స్వయం స్వావలంబన కోసం, వారి యొక్క ఆర్థిక స్వావలంబన కోసం అనేక కార్యక్రమాలు మనం ప్రభుత్వం నిర్దే నిర్దేశించినట్టుగా చేస్తూ ఆర్థికంగా మహిళలందరూ ముందుకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా దోమకొండ మండల సమాఖ్యకు సంబంధించి ఇక్కడ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మహిళలు కూడా ఒక ఫార్మర్ ప్రొడ్యూస్ గ్రూప్గా ఏర్పడి ఇక్కడ మేజ్ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అంటే మక్కల కొనుగోలు కూడా చేస్తూ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలవడం మాకు ఎంతో ఆనందకరమైన విషయం. సో ఈ మండలంలో చాలా స్ఫూర్తి ఉంది, మహిళలందరి యొక్క ఐక్యత ఉంది, మహిళల యొక్క పొదుపు అనేవి కూడా అన్ని రంగాల్లో కూడా ఇక్కడ చాలా ముందుగా ముందుకు వస్తూ ఉన్నారు. సో ఇదే కొనసాగిస్తూ ఇప్పుడు వాళ్ళందరినీ కూడా కోటీశ్వర్ల వైపుగా మలిచే విధంగా మేము అందరం కృషి చేస్తామని కోరుకుంటూ ఈ మండల సమాఖ్య సిబ్బంది కూడా ఈ యొక్క క్యాంటీన్ ఏర్పాటు చేసుకోవడానికి, ముఖ్యంగా ఈ క్యాంటీన్ చూస్తే ఒకప్పుడు డిలాబిడేటెడ్ కండిషన్లో ఉన్న ఈ భవనం, ఇది మా గౌరవ అంటే ఎంపీడో గారు, సిఓ గారు వీళ్ళందరి సహకారంతో ఈ యొక్క ఈ భవనాన్ని తీసుకొని అంటే తక్కువ ఖర్చుతో మహిళా శక్తి కింద మనము ఈ యొక్క
ఈరోజు దోమకొండ మండలంలో మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ఇంతకుముందు కామారెడ్డి మున్సిపాలిటీలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో. అలాగే ఇవాళ దోమకొండలో ఇలా ప్రతి మండలంలో మహిళా శక్తి క్యాంటీన్, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం వారు ఆలోచించిన యోచన. ఇది మహిళలకు తోడ్పాటుగా ఉంటుంది. మా అక్క చెల్లెలందరూ కూడా ఇవాళ వారికి వారు ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, వారు డిపెండెంట్ కాదు, మేము ఇండిపెండెంట్, మేము కూడా పురుషులకు అతీతంగా మేము కూడా పనిచేయగలుగుతాము, మేము కూడా సంపాదించగలుగుతాము, మేము మా కుటుంబాన్ని నడుపుతాము అనుకునేంతటి మోరల్ సపోర్ట్ అంటే ఆత్మస్థైర్యాన్ని ఇవ్వగలిగే స్థాయిలో ఇవాళ మహిళా సంఘాలు ఉండడం అనేది నిజంగా చాలా సంతోషం. కాబట్టి ఇక ముందు ప్రతి మండలంలో ఈ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ ప్రజలకు నాణ్యమైన వంట మరియు అలాగే అతి తక్కువ ధరలో అందుబాటులోకి వస్తే బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి కూడా ఇవాళ అవకాశం ఉంటుంది కొనడానికి, అన్నిటినీ రుచి చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ద్వారానే సాధ్యం అనేది నిరూపణ చేయాలని, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, ఇలాగే ముందు ముందుకు రావాలని చెప్పి వారందరికీ కూడా నేను సహకరిస్తూ, అలాగే అందరూ కూడా ఆర్థికంగా నిలబడితే వారి కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయి, వారి ద్వారా ఇంకొక పది మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి మా అక్క చెల్లెలందరూ అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీర్వాదం, ఆ అమ్మవారి చాముండేశ్వరి ఆశీర్వాదం ఈ దోమకొండలో ఉన్న మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్కు అలాగే మహిళా సంఘానికి ఆ అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని తెలియజేసుకుంటూ ఇలాగే ఎదగాలని, మీ వల్ల పేరు దోమకొండకే ఒక పేరు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దోమకొండ మండల మహిళా సమాఖ్యకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.